Welcome to New T V Telugu. నోని పండు దీని గురించి చాలా తక్కువ మందికి తెలుసు, కానీ దీని ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం బోలెడు. దీనిని తొగరు పండు అని పిలుస్తారు. దీని ఔషధ గుణాలు, పోషక విలువలు తెలుసుకున్న తర్వాత తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల దీన్ని పండిస్తున్నారు. నోని పండు ఔషధాల గని. దీంతో మంచి ఆరోగ్యం మాత్రమే కాదు, ఆరోగ్యకరమైన చర్మం, జుట్టు అందిస్తుంది. నోని పండు చూడడానికి బంగాళదుంప ఆకారంలో పసుపు లేత ఆకుపచ్చ రంగుల్లో ఉంటుంది. దీని లోపల చిన్న చిన్న గింజలు ఉంటాయి. ఈ పండులో vitamin C, biotin, folate, vitamin E, మొక్కల ఆధారిత ఫ్లేవనాయిడ్లు, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలతో కూడిన ఆర్గానిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటుంది. నోని పండు జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. దీంట్లో శోథ నిరోధక లక్షణాలు ఉన్నాయి. ఇవి కీళ్ళ నొప్పులను తగ్గించడంలో సహాయపడతాయి. నోని పండు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి మరియు రక్తపోటు నియంత్రించడానికి సహాయపడుతుంది. ఇది గుండె ఆరోగ్యానికి మంచిది. కొన్ని అధ్యయనాల ప్రకారం నోని పండు క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించడంలో సహాయపడుతుంది.